ఒకటి రెండు మూడు కాదు ఏకంగా ప్రతి ఒక్క రోజు ఆ రైతుకు సంబంధించిన వరి పంటపై పడి తిని తొక్కి ఆ ఒంటరి తన రచనను కొనసాగిస్తుంది దీంతో ఆ రైతుకు దిక్కు పరిస్థితి దాపరిస్తుంది ఈ సంఘటన చిత్తూరు జిల్లా పుల్చెల మండలం కల్లూరు పరిసర ప్రాంతాల్లో చోటు చేసుకుంటుంది కల్లూరు నుండి పాళ్లంకి వెళ్లే దారిలో ఉన్న వ్యవసాయ క్షేత్రంలో జూపల్లికి చెందిన రైతు గుండాల రత్నాకర్ నాయుడు వరి పంటను పండిస్తున్నారు గత కొద్ది రోజులుగా ఒంటరి ఏనుగు వరుసగా గత నాలుగైదు రోజుల్లో ప్రతి ఒక్క రోజు తాను పండిస్తున్న వరి పంటపై తన దాడులు పెట్టడం కొనసాగిస్తుంది రాత్రైతే చాలు ఏ వేళలో వస్తుందో ఏమో తెలియదు కానీ పంటను తొక్కి తిని ధ్వంసం చేసి ఉదయాన్నే మళ్ళీ అటవీ మార్గం పడుతుందని ఆ రైతు ఆవేదన చెందుతున్నాడు మొదటిసారి వచ్చినప్పుడు అప్రమత్తమైన ఆ రైతు పొలం చుట్టూ విద్యుత్ దీపాలను ఏర్పాటు చేశాడు అయినా ఏ మాత్రం జంక్ అని ఆ ఒంటరి ఏనుగు గత రాత్రి ఎప్పుడొచ్చిందో ఏమో తెలియదు గానీ మళ్లీ ఆ వరి పంటను తొక్కి తిని ధ్వంసం చేసినట్లు ఆ రైతు తీవ్రంగా వాపోతున్నారు సంబంధిత శాఖ అధికారులు ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరమేస్తే తప్ప తమకు ఈ సమస్య తీరలేదని ఈ సందర్భంగా పుల్చలం మండలంలోని రైతులు తీవ్రంగా వాపోతున్నారు సంబంధిత శాఖ అధికారులు దీనిపై ప్రత్యేక దృష్టి సారించి ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరమేయాలని స్థానిక రైతులు పదే పదే కోరుతున్నారు